అందరికీ నమస్కారం. ఈరోజు Telangana Jana Samithi మీద రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మహేందర్ రెడ్డి అవాకులు చేవాకులు వెళ్ళిండు నిన్న వికారాబాద్లో ప్రెస్ పెట్టి. ఈరోజు Telangana Jana Samithi Kodandaram గారి నాయకత్వంలో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా కార్యక్రమాలు, రైతు బంధు భూ ప్రక్షాళనలో అవకతవకలు, దాదాపు ఈ రాష్ట్రంలో 70 లక్షల పాస్ పుస్తకాల్లో తప్పులు వచ్చినాయి కొత్త పాస్ పుస్తకాల్లో. రైతు బంధులో జరిగిన ఫార్స్ మనందరికీ కూడా తెలుసు, 12,000 కోట్ల కుంభకోణం అది. ఈరోజు వికారాబాద్ జిల్లాలో మొన్న మేము 2 శాంపుల్ గ్రామాలు జైదుపల్లి, కంకల్ తీసుకుంటే దాదాపు 80% మంది రైతుల పాస్ పుస్తకాల్లో తప్పులు వచ్చినాయి. వికారాబాద్ జిల్లా నుంచి మంత్రిగా ఉన్న మహేందర్ రెడ్డికి Telangana Jana Samithi తెలియదన్నాడు. నిజానికి ఆయనకు చాలా తెలియదు. తెలంగాణ రాష్ట్ర భౌగోళిక నైసర్గిక పరిస్థితులు తెలియదు ఆయనకి, తెలంగాణ ఉద్యమం గురించి తెలియదు ఆయనకి, తెలంగాణ ఉద్యమంలో ఎవరు పనిచేసిర్రో తెలియదు ఆయనకి. మహేందర్ రెడ్డి నీకు ఉత్త జనసమితి తెలియకపోవడం కాదు, చాలా విషయాలు తెలియవు. ఈరోజు తాండూరు నియోజకవర్గంలో కానీ వికారాబాద్ నియోజకవర్గంలో కానీ ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయి, నిన్ను ఎప్పుడు తన్ని తరిమేద్దామని చూస్తూ ఉన్నారు జనాలు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి వికారాబాద్ జిల్లాని వేరు చేసినప్పుడు ఆర్థిక వనరులున్న మండలాలన్నీ తీసుకుపోయి నువ్వు రంగారెడ్డి జిల్లాలో కలుపుకున్నావు. వికారాబాద్ జిల్లా ఏర్పాటులోనే నువ్వు వికారాబాద్ జిల్లాకు ద్రోహం చేసినావు. అంటే వికారాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజలు, వాళ్ళ ఆస్పిరేషన్స్, వాళ్ళ ఆశలు ఇవేమీ తెలియవు నీకు. ఉత్త Telangana Jana Samithi తెలియకపోవడు కాదు. ఈరోజు జోనల్ సిస్టంలో కూడా మళ్ళీ యువతకి అన్యాయం చేస్తా ఉన్నావు. జోగులాంబ జిల్లాలో తీసుకుపోయేసినావు. తెలంగాణ యువతకి చెప్తున్నా నేను, మహేందర్ రెడ్డికి ఇవన్నీ కూడా తెలియవా అని అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్రం ఎందుకు వచ్చిందో తెలియదు, తెలంగాణ ఉద్యమం ఎందుకు చేసిరో తెలియదు, నీళ్లు నిధులు నియామకాలు ఆత్మగౌరవం అంటే ఏందో తెలియదు మహేందర్ రెడ్డికి. ఇంతెందుకు తన సొంత శాఖ ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీలో తన సొంత శాఖ పరిధిలో ఏమేం జరుగుతున్నాయో కూడా ఈరోజు మహేందర్ రెడ్డికి తెలియదు, ఆయన తెలుసుకునే ఇంట్రెస్ట్ లేదు. మన వారసత్వ సంపద హైదరాబాద్ గౌలిగూడ బస్ డిపో కుప్పగూలిపోయింది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ఉన్నావు, సిగ్గుందా మహేందర్ రెడ్డి నీకు? అది కూలిపోతుంటే తెలియదు నీకు. అధికారులు 15 రోజుల ముందు ఆర్టీసీ అధికారులు మీటింగ్ పెట్టి అది గౌలిగూడ బస్ డిపో కూలిపోబోతుంది, దాన్ని చర్యలు చేపట్టాలి అని వాళ్ళు రిక్వెస్ట్ చేసిర్రు. ఆ విషయం తెలియదు నీకు, అసలు ఏ విషయాలు తెలియదు నీకు.
దౌర్జన్యం చేయడం, ఎదుటి రాజకీయ పార్టీ కార్యకర్తల మీద జులుం చేయడం, వాళ్ళని బలవంతంగా మీ పార్టీలో చేర్చుకోవడం, పోలీసులని ప్రయోగించడం, భూ కబ్జాలు చేయడం, వాటిలో వాటా తీసుకుపోయి కేటీఆర్కి ఇవ్వడం, గిద్దప్ప నీకేమీ తెలియదు. వికారాబాద్ నడి గడ్డ మీద వికారాబాద్ టౌన్లో, టౌన్ సెంటర్లో ఉద్యమకారుల్ని తన్నిచ్చి ఉరికిచ్చి కొట్టిన చరిత్ర నీది. ఉద్యమ ద్రోహివి నువ్వు. తాండూరు నియోజకవర్గంలో 2011 నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకుడు అయూబ్ ఖాన్ పదవులందరూ ఉద్యమ ద్రోహులకు ఇచ్చిండ్రు. కేసీఆర్ అదే చేసిండు, కేటీఆర్ అదే చేసిండు. తాండూరు నియోజకవర్గంలో వికారాబాద్లో నీ అన్ని నామినేటెడ్ పోస్టులు నువ్వు నీతో పాటు వచ్చిన ద్రోహులకు ఇచ్చుకున్నావు, అసలైన కార్యకర్తలకు ఇవ్వట్లేదన్న ఆవేదనతో అయూబ్ ఖాన్ గారు చనిపోయిన విషయం తెలియదా నీకు? మంటల్లో గాలిపోయి ఏం తెలుసు నీకు మహేందర్ రెడ్డి? ఈరోజు Telangana Jana Samithi తెలియదు, ఎవరో తెలియదు అని అంటున్నావు. ఈ రాష్ట్రంలో గత 2-3 నెలల్లో 8 ఘోర ప్రమాదాలు జరిగినాయి, రోడ్డు ప్రమాదాలు. ఏం బిక్కుతున్నావు నువ్వు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా? ఒక్కడైనా పోయి పరామర్శించినావా? Kodandaram గారు పోయినరు, సుల్తానాబాద్ పోయినరు, ఇంకో దగ్గర పోయినరు, పరామర్శించిండ్రు. మిగతా రాజకీయ పార్టీలు పోయినావు. రవాణా శాఖ మంత్రిగా ఏం చేస్తున్నావు నువ్వు? సిగ్గుండాలి, చీమునెత్తురు ఉండాలి ప్రజాసేవలో ఉన్నోళ్ళకి, భయం ఉండాలి ప్రజలంటే. హైదరాబాద్ రీజన్లో ఓ ఆర్టీసీ కార్మికుడు చనిపోయిండు. పై అధికారుల ఒత్తిళ్లు ఎక్కువైతున్నాయి, తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని సరిగ్గా 4 రోజులైంది. నేను అడుగుతున్నా మహేందర్ రెడ్డిని, ఆ ఆర్టీసీ డ్రైవర్ పేరు తెలుసా మహేందర్ రెడ్డిని? ఏ డిపోనో తెలుసా? ఆ డిపో ఏదుందో తెలుసా? డిపో మేనేజర్ తెలుసా? ఏం తెలుసు నీకు? ఏం తెలుసని నీకు ఈరోజు Telangana Jana Samithi తెలుసు నీకు? తెలియవు, ఏమి తెలియవు నీకు. ఖబర్దార్ చెప్తున్నాం, ఇంకా ఒక 6 నెలలు లేదంటే 8 నెలలు అయిపోయింది కథ, కేల్ కథం, బంద్ పెట్టుకుంటావు దుకాణం, తన్ని తరిమేస్తాం వికారాబాద్ జిల్లా నుంచి ఏమనుకుంటున్నావు? మొన్న ఆర్ఎండ్బిలో ప్రెస్ మీట్ పెట్టినాం మేమని, ఈరోజు అక్కడ మళ్ళీ రేపుటెల్లుండి మేము ప్రెస్సులు పెట్టబోతే ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో పర్మిషన్ ఇయ్యరంట. ఎందుకు ఇయ్యరు? నీ అబ్బ సొత్తా నువ్వు నీ మండలం నుంచి తెచ్చి కట్టుకున్నావు, అది ఆడ ప్రజలది, అది ఎవరికైనా ఇస్తారు, ఎందుకు ఇయ్యరు? ఎట్లా ఇయ్యరో చూస్తాం. మేము మంగళవారం నాడు Kodandaram గారు వస్తున్నారు వికారాబాద్కి, ఆర్ఎండ్బిలో ప్రెస్ మీట్ పెడతాం, నువ్వు రా, నువ్వు పర్సనల్గా రా, వచ్చి అడ్డుకో చూస్తా. నువ్వు మొనగాడు మొగాడు అయితే దా, నువ్వు రా.
నక్రాలు అవుతున్నాయి, నక్రాలు. ఒళ్ళు దగ్గర పెట్టుకో, జాగ్రత్త. టీఆర్ఎస్ ఉద్యమంలో పనిచేసిన టీఆర్ఎస్ లో ఇప్పటికీ ఉన్న కొనసాగుతున్న విద్యార్థులు, నాయకులు, తాండూరు నియోజకవర్గం నుంచి, వికారాబాద్ జిల్లా నియోజకవర్గం నుంచి ఉన్న ఉద్యమకారులు టీఆర్ఎస్లో కూడా ఈరోజు ఉన్నారు. మీరందరూ కూడా అడగాలి మహేందర్ రెడ్డిని. Telangana Jana Samithi అంటే Kodandaram గారు జేఏసీ చైర్మన్గా సకల జనుల సమ్మె చేసి, సాగరహారం చేసి, మిలియన్ మార్చ్ చేసి తెలంగాణ తీసుకొచ్చిండు. ఆ Kodandaram సార్ వెనకాల వికారాబాద్ జిల్లా యువకులము, విద్యావంతులము, ఉద్యోగులము మేమందరము ఉన్నాము. Telangana Jana Samithi అంటే ఇది అని మీరు అందరు చెప్పాలి. మహేందర్ రెడ్డికి మొత్తం దిగిపోయేటట్టుగా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉన్న అసలైన ఉద్యమకారులందరూ రిజైన్ చేసి బయటికి రావాలని నేను అప్పీల్ చేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ సమాజం చూస్తున్నది మిత్రులారా, ఈ ద్రోహులందరూ ఈరోజు ఏం మాట్లాడుతున్నారో. దయచేసి రెండు విజ్ఞప్తులు చేస్తున్నాం. మహేందర్ రెడ్డికి విజ్ఞప్తి చేసే పరిస్థితి అయిపోయింది, చేయి దాటిపోయింది ఆయన. ఇప్పుడు క్యాన్సర్లో దశలు ఉంటాయి కదా, స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 అట్లా. ఈరోజు ఆయన ఫైనల్ దశకు చేరుకున్నాడు. ఏ డయాలసిస్ చేసినా, ఏ కీమోథెరపీ చేసినా ఆయన రాజకీయంగా ఆయన కథ అయిపోయింది. ఆయన పొలిటికల్ డెత్ is certain. కానీ తెలంగాణ బిడ్డలారా, యువకులారా, బలిదానాలు చేసుకున్న ఉద్యమకారులారా, కళాకారులారా, వంటా వార్పు మీద రోడ్డుకొచ్చిన వాళ్ళారా, మహిళలారా, రైతులారా, సకల జనులారా, ఈరోజు Telangana Jana Samithi అంటే ఎవరు అనేది మహేందర్ రెడ్డికి తెలిసేలా టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరూ కూడా రిజైన్ చేసి బయటికి రండి. Kodandaram గారి నేతృత్వంలో అసలు తెలంగాణ ఎందుకు మొదలుపెట్టినామో ఆ గమ్యాన్ని ముద్దాడుదాం, అసమానతలు లేని తెలంగాణ సాధించుకుందాం. ఇవన్నీ జరగాలంటే వికారాబాద్ జిల్లా నుంచి మహేందర్ రెడ్డిని ఫస్ట్ తన్ని తరిమి కొట్టాలి. ఈ ప్రయత్నంలో మీరందరూ కూడా జాయిన్ కావాలని కోరుతున్నాం. మంగళవారం నాడు సాయంత్రం 4-5 ప్రాంతంలో Kodandaram గారు వికారాబాద్ టౌన్లో ఉంటారు. మీరందరూ కూడా దయచేసి ఎవరికి వీలున్న ఉద్యమకారులు, ముఖ్యంగా టీఆర్ఎస్లో ఉన్న ఉద్యమకారులు అందరూ కూడా రండి. Kodandaram సార్తో ఛాయ్ తాగుతూ మాట్లాడుకుందాం. ఆ నుంచి చెప్తాం జనసమితి ఏందో, Kodandaram ఏందో, మహేందర్ రెడ్డి చేద్దాం. జై తెలంగాణ.